రాజకీయాల్లో ప్రత్యేకమైన ఒక కేటగిరీ నేతలుంటారు. ఎన్నికల్లో వీరి పనితీరు అమోఘం. ఆ పార్టీ నేత గెలుపు ఓటమి అంతా వీరి పనితీరుపైనే ఉంటుంది. వీరు ఎన్ని సంవత్సరాలైనా ఆ కేడర్లోనే ఉంటారు. పార్టీలో ఎదుగుదల ఉండదు. వీరిలో కొంతమంది పై పదవులు ఆశించినా కొందరికి ఆ ధ్యాసే ఉండదు. అలాంటి వారికి గతంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయినా మేము నమ్ముకున్న నాయకుడే మాకు దేవుడు, వారు ఏది ఆదేశిస్తే అదే చేసుకుపోతాం అంటారు 4 దశాబ్దాలుగా రాజకీయ రంగంలో ఉన్న నేత బాడిత శంకర్. ఆయనను DEEKSHAMEDIA కదిలిస్తే ఆశ్చర్యకరమైన అద్భుత విషయాలు ఎన్నో వివరించారు. వైఎస్ రాజశేఖరరెడ్డి మహానేత అని, అటువంటి మహానుభావుడి లక్షణాలు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక్కటి కూడా లేదని బాంబు పేల్చారు. అవి ఏమిటో కూడా వివరించారు. ఎవరి పేరు చెబితే బెజవాడ ఉలిక్కి పడేదో ఆయన అనుంగ శిష్యుణ్ణని, చిన్ననాటి నుంచి ఆయన అడుగుజాడల్లోనే నడిచానని వివరించారు శంకర్. ఇంతకీ ఆయన ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఆయనే వంగవీటి రంగా. పేదలకు ఆప్తుడు, సమస్య పరిష్కారమయ్యే వరకు నిద్రపోడు, ప్రమాదమని తెలిసినా వెనకడుగు వేయడు. ఆయనే నాకు స్ఫూర్తి. వంగవీటి రంగాల్లో ఉన్న లక్షణాలు ప్రస్తుత జనసేన అధినేత పవన్ కళ్యాణ్లో చూశా. అందుకే పవన్ వెంట నడుస్తున్నా. రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే పవన్ సీఎం అవ్వాలి. అయ్యేంత వరకు ఆయన కోసం శ్రమిస్తూనే ఉంటా. వైసీపీ పాలనలో జగన్ ఏ విధంగా ప్రజలను దోచుకుంటున్నది కళ్లకు కట్టినట్లు చెప్పారు శంకర్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడ్నుంచి పోటీ చేయమన్నా సిద్ధంగా ఉన్నానంటున్నారు జనసేన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల కన్వీనర్ బాడిత శంకర్. ఆయనతో DEEKSHAMEDIA ప్రత్యేక ఇంటర్వ్యూ.